అందరికి నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా రైతు భరోసా అకౌంట్లో పడనటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. వాస్తవానికి ఈరోజు ఆదివారం, ఆఫీస్ లేదు. అయినా సరే రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ అప్డేట్ని తెలంగాణ ప్రజలకు ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి ఈ వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. వాస్తవానికి నా ఆరోగ్యం కూడా బాగాలేదు, అయినా సరే చాలా మంది రైతన్నలు నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఫోన్ చేస్తూ ఉన్నారు, రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ అడుగుతా ఉన్నారు. అసలు రైతు భరోసా పడుతుందా పడదా, రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుందా చేయదా అని చెప్పి చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు, చాలా మంది నన్ను క్వశ్చన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకొంతమంది రైతన్నలు నాకు వాట్సాప్లో చాలా మెసేజ్లు చేస్తూ ఉన్నారు, అన్న రైతు భరోసా ఏమైందన్న, మాకు ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు, మాకు 20 గుంటలే ఉంది, 30 గుంటలే ఉందని చెప్పి చాలా మంది రైతన్నలు నాకు మెసేజ్లు పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వము జనవరి 26వ తారీఖు 2025కు సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక కీలకమైనటువంటి అంశం చెప్పిండు. ఈరోజు ఆదివారము మీకు రాత్రి 12 గంటల తర్వాత టకీ టకీ అని చెప్పి మీ అకౌంట్లో రైతు భరోసా పైసలు పడతాయని చెప్పి Revanth Reddy గారు చెప్పినటువంటి మాట. సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా రైతు భరోసా రానటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. అంటే అన్ని కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి నానా రకాల దొంగ మాటలు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జనాలను నమ్మియడానికి, రైతులను నమ్మియడానికి నానా రకాల దొంగ మాటలు చెప్పారు. నేను ఓపెన్గా మాట్లాడతా, సరే కొంతమంది నచ్చేటోళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చకపోవచ్చు ఈ వీడియో. నచ్చిన వాళ్ళే ఈ వీడియో చూస్తారు, నచ్చని వాళ్ళు ఈ వీడియో చూడరు. కానీ నేను రైతులకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, నిజాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతన్నలు నన్ను అడుగుతున్నారు, అన్న మీరు రైతు భరోసా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా అప్డేట్ ఇస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా రైతు భరోసా గురించి సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని నేను రైతులకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏ అప్డేట్ ఇవ్వకపోతే, ఏ సమాచారం ఇవ్వకపోతే రైతులకు నేనేం చెప్తా? రైతులకు నేను ఏమైనా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చెప్పాలి, ఏమైనా సమాచారం ఇవ్వాలి. ఇగో పలానా డేటుకు రైతు భరోసా ఇస్తాం, పలానా రోజు రైతు భరోసా ఇస్తాం అని చెప్తే అప్పుడు ఏమైనా అర్థమవుతుంది. మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీకి పోయిర్రు. Revanth రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయిర్రు. ఢిల్లీకి పోయినప్పుడు ఏది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు, అంటే స్థానిక సంస్థకు సంబంధించినటువంటి ఎన్నికలు, ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో ఒకవేళ BRS పార్టీ Bjp పార్టీ కంటే, అంటే ప్రతిపక్ష పార్టీ కంటే తక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీకి గనక వస్తే Revanth Reddy తెలంగాణ ముఖ్యమంత్రి పదవిని కోల్పోబోతున్నాడు.
Revanth Reddy కి ఉన్నటువంటి అత్యంత పెద్ద బాధ, ఒకవేళ Bjp Congress కంటే ఎక్కువ సీట్లు వస్తే, లేకపోతే BRS Congress కంటే ఎక్కువ సీట్లు వస్తే నా ముఖ్యమంత్రి పదవి పోతుందేమో. ఇప్పుడు రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో, అది సర్పంచ్ ఎన్నికలైనా, జెడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, ఈ ఎన్నికలలో Congress పార్టీకి ఎక్కువ సీట్లు రావాలంటే, Congress ఎక్కువ సీట్లు గెలవాలంటే ఫస్ట్ రైతులకు కావాల్సింది రైతు భరోసా, రైతులకు కావాల్సింది రుణమాఫీ, రైతులకు కావాల్సింది పెన్షను. ఇవి చేయడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి, నేను మళ్ళీ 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 చెప్తా, రైతు భరోసా ఈ నెలలో కంప్లీట్ చేయబోతుంది Congress ప్రభుత్వం. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయాన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన Congress పార్టీ మంత్రులు చెప్తున్నటువంటి మాట. ఈ వీడియో మీకు పిన్ టు పిన్ వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఒకసారి ఈ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి. తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడారు, అలాగే మంత్రి సీతక్క గారు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీరు ఒక క్లారిటీకి వచ్చేటటువంటి కార్యక్రమం చేయండి. ఫస్ట్ తుమ్మల గారు మాట్లాడినటువంటి వీడియో ఒకసారి మీరు వినేటటువంటి కార్యక్రమం చేయండి.
రైతు భరోసా కూడా ఈ ఇత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం
ఒక్క నిమిషం ఆగురు. మీకు ఎందుకంటే మీకు కనబడకపోతే అది తుమ్మల గారా కాదా అనేటటువంటి ఒక డౌట్ రావచ్చు కాబట్టి నేను మీకు అర్థం కావాలనేటటువంటి ఆలోచనతో ఆయన ముఖం కనబడేటట్టు పెట్టాలి కాబట్టి నేను పెడుతున్నా చూడు.
రైతు భరోసా కూడా ఈ ఇత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం ఇవ్వాలని చెప్పొచ్చు. తప్పకుండా ఈ నెలలోనే ప్రతి రైతుకి 10,000 కోట్ల రూపాయలు సుమారు రైతు బోనస్ తోటి సహా వాళ్ళ జేబుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి.
కొంత రైతు భరోసా అనేది కొద్దిగా డిలే అయింది, కానీ ఈ వర్షాకాలం పక్కాగా చేస్తామని.
21,000 కోట్లు రుణమాఫీ కింద ఇచ్చాం, రైతు భరోసా కింద 10,000 కోట్లు ఇచ్చాం, రైతు బీమా కింద 3,000 కోట్లు ఇచ్చాం. ఇంకా ఇవ్వాల్సినటువంటి
విన్నారా? ఇంకా ఇయ్యాల్సినటువంటి అవసరం ఉంటుంది, అవి కూడా ఇస్తామని చెప్పి తుమ్మల గారు చెప్తున్న మాట. ఈ Congress ప్రభుత్వానికి సిగ్గు శరం ఏది లేదు. తుమ్మల గారు అంత ఓపెన్గా చెప్తారు, 10,000 కోట్ల రూపాయలు ఇచ్చేసినామని చెప్పి. ఎవరికి ఇచ్చిర్రు సార్? ఎవరికి ఇచ్చిర్రు? జనవరి 26వ తారీఖు 2025 మీరు చెప్పినటువంటి మాట, ఎండాకాలం పంటకు 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసా డబ్బులు విడుదల కావాలి. మీరు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు ఎండాకాలం పంటకు? 2025 పంటకు మీరు ఎండాకాలం పంటకు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు? జనవరి నెలలో కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసిరు. అది కూడా 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రమే విడుదలైంది రైతులకు. ఇంకా దాదాపు 6,000 కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలలో పడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలలో పల్లే. మినిమం 10 ఎకరాల లోపు కూడా Congress ప్రభుత్వం ఇంకా రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయలే. ఏ మొహం పెట్టుకుని చెప్తున్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు? బాజాప్తా అడుగుతాం, క్వశ్చన్ చేస్తాం, ప్రశ్నిస్తాం, ప్రశ్నించమా? అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉంటే చూసుకుంటుంటామా? రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు 10,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినామని చెప్తున్నారు. ఎవరికి చేసిరని 10,000 కోట్ల రూపాయల డబ్బులు రిలీజు? మీరు ఇచ్చింది ఇప్పటిదాకా 4 ఎకరాల లోపు డబ్బులు మాత్రమే. తెలంగాణ రైతులు అడిగింది ఎంత? 10 ఎకరాల లోపైన మినిమం రైతు భరోసా డబ్బులు విడుదల చేయండి అని చెప్పి రైతులు అడిగినటువంటి మాట. 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కంప్లీట్ చేస్తామని చెప్పి Congress ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. 21,000 కోట్ల.
ఈ తెలంగాణ రాష్ట్రంలో 26,000 కోట్ల రూపాయలు, మీరు చెప్పినట్టు 26,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ కంప్లీట్ చేయాలి. రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేసిరా మీరు? రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ అయిందా? ఒక్కొక్కరికి 60,000 ఉన్నాయి, వాళ్ళకి కంప్లీట్ కాలే. 40,000 ఉన్న వాళ్ళకి కంప్లీట్ కాలే, 80,000 ఉన్న కంప్లీట్ కాలే, 1,20,000 ఉన్న వాళ్ళకి రుణమాఫీ కంప్లీట్ కాలే. ఇప్పటిదాకా చేయలే కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని పట్టించుకోరా? వాళ్ళ గురించి ఆలోచించరా? అంటే రుణమాఫీ మొత్తం అయిపోయింది, రైతు భరోసా అయిపోయింది, రైతు బోనస్ అయిపోయింది, అన్ని దొంగ మాటలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏక్ నెంబర్ తయారైపోయింది. Congress కు BRS కు పెద్ద తేడా లేకుండా అయిపోయింది. BRS ప్రభుత్వం అప్పుడు చిన్నగా స్టార్ట్ చేసి మొత్తం అయిపోయింది అంటుండే, కాంగ్రెస్ కూడా ఇప్పుడు చిన్నగా స్టార్ట్ చేసి మొత్తం అయిపోయింది అనేటటువంటి భజన కొట్టేటటువంటి కార్యక్రమానికి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. BRS కి కాంగ్రెస్ పెద్ద తేడా కొడతలేదు. కానీ BRS అధికారంలో ఉన్నప్పుడు, kcr తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా ఏకకాలంలో సకాలంగా అందరి అకౌంట్లో వేసేటోడు. ఆ విషయంలో kcr ని ఒప్పుకోవాలి, అవునన్నా కాదన్నా. kcr రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు అందరి అకౌంట్లో బాజాప్తా విడుదల చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అది సాయతనైతలేదు. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఇప్పుడు ఇంకో నెల అయితే జూలై, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట అని చెప్పారు. 12 నెలలకు 12,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాలి. ఒకటి ఎండాకాలం పంటకు, ఒకటి వానాకాలం పంటకి ఇవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం పంట రానే బట్టే, వానాకాలం పంట కంటే ముందే రైతు భరోసా ఇస్తామని చెప్పి తుమ్మల గారు చెప్తున్న మాట. ఆల్రెడీ మా అమ్మకు ఫోన్ చేస్తే పత్తి గింజలు వేస్తురట, ఊళ్ళే పత్తి గింజలు వేస్తురట. పత్తి గింజలు ఎప్పుడు వేస్తారు? వానాకాలం పంటకి వేస్తారు. మరి అలా పత్తి గింజలు వేస్తారంటే వానాకాలం ఇంకా స్టార్ట్ కాలే, వానలు పడతలేవా? కండు దొబ్బినాయా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు? బాజాబ్ తిట్టే మాట్లాడతాం. రైతుల ఆవేదన, రైతుల బాధ, రైతులు పడుతున్నటువంటి కష్టాలు మాకు తెలుసు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాం. ఇంకా రైతులైతే ఎమ్మెల్యేలను గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు. రైతులైతే ఎమ్మెల్యేలను కార్లు ముందుకు పోనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎమ్మెల్యేల తాట తీసే పరిస్థితి అలా నియోజకవర్గాలలో ఊర్లలో ఎమ్మెల్యేలు పోయి తిరిగితే రైతులు మరలబడుతురు, తరిమి కొడుతురు ఎమ్మెల్యేలను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అలా. ఇప్పుడు ఏంది, గ్రామ పంచాయతీ ఎన్నికలలో సీట్లు కావాలి, ఓట్లు కావాలి. అప్పుడు ఏం చేద్దాం మనం? ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఇవ్వాల్సిందే. రైతు భరోసా ఇస్తేనే రైతులు మనకు ఓట్లేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇమీడియట్లీ రైతు భరోసా రైతుల అకౌంట్ విడుదల చేయాలి. ఇప్పుడు అందుకే తుమ్మల గారు మాట్లాడారు, సీతక్క గారు మాట్లాడారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు రైతు భరోసా మీద. ఎందుకు మాట్లాడుతున్నాయా? మాట్లాడడానికి గల కారణం ఏంది? ఈ 6 నెలల కాంచెలు ఏం కట్టలు కట్టడానికి పోయిర్రా? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అంతా కట్టలు కట్టిర్రా? ఏం గడ్డి మోపు గడ్డి వీకనికి పోయిర్రా? లేకపోతే 6 నెలల కాంచెల రైతు భరోసా ఏమైంది? రైతు భరోసా ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేకపోయారు? దుబారా ఖర్చు చేస్తున్నారు కదా. సినిమా యాక్టర్లకు అవార్డులు ఇస్తుర్రు, ఆ ఏంది మిస్ వరల్డ్కి సంబంధించిన కాంపిటీషను అవి పెట్టిర్రు, అందాల భామలను తీసుకొచ్చి ఇక్కడ అవార్డులు ఇచ్చిర్రు, ఇవన్నీ చేసిర్రు కదా. ఈ దుబారా ఖర్చుకు మీ దగ్గర వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల పైసలు ఉంటాయి. మా రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేవా? ఇదే నా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన కథన. చూస్తూ చాలా రోజులు ఊరుకున్నాం, కానీ ఇప్పటి నుండి ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒకటే ఒకటి నేను చెప్తున్నా కదా, బాగా చెప్తా, మీరు రాసి పెట్టుకోర్రి. ఈ నెల ఆఖరి లోపు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి తుమ్మల గారు చెప్పినటువంటి మాట కదా.
ఉత్తగానే కంప్లీట్ చేస్తలేరు. ఈ నెలాఖరిలోపు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నది. అంటే సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. వచ్చే నెల కావచ్చు, లేదా ఆగస్టులో అయినా సర్పంచ్ ఎలక్షన్స్ ఉండొచ్చు. సర్పంచ్ ఎలక్షన్స్ కోసం సర్పంచ్ ఎన్నికలలో రైతులు ఓట్లేయాలి కాబట్టి Congress పార్టీకి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో Congress లీడర్లకు ఓట్లేయాలి కాబట్టి వీళ్ళు ఇప్పుడు రైతు భరోసా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కేవలం ఓట్ల కోసమే Congress వాళ్ళ డ్రామా తప్ప అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు 6 గ్యారంటీలు 100 రోజులలో పూర్తి చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, మొత్తం తెలంగాణను లండన్ చేస్తాం, ఇస్తాంబుల్ చేస్తాం, తెలంగాణను అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి Congress ప్రభుత్వము ఇప్పటిదాకా ఏం చేసిర్రు? మీరు చేసినటువంటి కార్యక్రమం ఏంది? స్కూల్ కట్టించిర్రా, కాలేజ్ కట్టిర్రా, పోలీస్ స్టేషన్ కట్టిర్రా, లేకపోతే రోడ్లు వేపించిర్రా, గుడులు కట్టించిర్రా, బడులు కట్టించిర్రా, ఏం కట్టించారు మీరు? ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి కార్యక్రమం జరిగింది? ఆర్టీసీ బస్సు పక్కన పెడితే 500 రూపాయల పంట బోనస్ ఇచ్చిర్రా, రైతు భరోసా ఇచ్చిర్రా, రుణమాఫీ చేసిరా, మహిళలకు 2500 రూపాయలు ఇచ్చిర్రా, 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిరా, 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిర్రా, లేకపోతే ఉద్యోగులకు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిరా నిరుద్యోగులకు, లేకపోతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రా, లేకపోతే మీరు ఆ ఉద్యోగులకు టీఏలు డిఏలు ఏమైనా ఇచ్చిర్రా, లేకపోతే ఉద్యోగులకు రావాల్సినటువంటి అలయన్స్లు, లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమన్నా ఇచ్చిర్రా, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి ఇప్పటిదాకా వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకి పెన్షన్ పోయేటటువంటి పరిస్థితి లేదు. మీరు ఏం చేసిరని చెప్పి తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పులపాలైపోయింది, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ దుకాణం బంద్ అయిపోయింది అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నాడు? ఇవాళ ఎందుకు ఈ దందా చేస్తున్నాడు? ఒక్కొక్క సినిమా యాక్టర్కు 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు గద్దర్ అవార్డు అనేటటువంటి పేరుతోటి. సరే, గద్దర్ అవార్డు అనేది ఇవ్వడం మంచిదే, కానీ ఏ సినిమా వాళ్ళకి ఇచ్చిండు? పుష్ప సినిమా. పుష్ప సినిమా ఏం గంధపు చెక్కల సినిమాలకు అవార్డు ఇచ్చిండు Revanth Reddy. గంధపు చెక్కల సినిమాలకు అవార్డులు ఇచ్చిండు. ఏమన్నా పనికొచ్చే సినిమాకు అవార్డులు ఇచ్చిండా? జై భీమ్ సినిమాకి ఇవ్వకపోయిండు. జై భీమ్ అనే సినిమా ఎప్పుడన్నా Revanth Reddy చూసిండా అసలు స్క్రీన్ మీద పెట్టుకొని? జై భీమ్ అనేటటువంటి సినిమా Revanth Reddy చూసిండా అంటున్నా. చూడనటువంటి వాళ్ళు ఉంటే జై భీమ్ సినిమా పెట్టుకోరు. సూర్య సినిమా అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దళితులను పోలీసు వాళ్ళు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టి ఒక దళితుని చంపేస్తే ఆ సినిమాకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. జనగణమన అనేటటువంటి సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. జెర్సీ అనేటటువంటి సినిమా జూనియర్ ఎన్టీఆర్, సారీ ఎవరిది, న్యాచురల్ స్టార్ నానిది చాలా అద్భుతంగా ఉంటుంది. జనతా గ్యారేజ్ అనే సినిమా జూనియర్ ఎన్టీఆర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమాలకు కదా అవార్డు రావాల్సింది, గద్దర్ అవార్డులు. ఏ సినిమాకి ఇచ్చిండు Revanth Reddy? పనికొచ్చే అవార్డు ఏమన్నా ఇచ్చిండా Revanth Reddy? గద్దర్ అవార్డు అని పెట్టిండు కదా, ఆ గద్దర్ అవార్డుకి సంబంధించినటువంటి అవార్డు ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఒక నోటీస్ ఇస్తారు. నోటీస్ మీన్స్ వాళ్ళకు ఒక పత్రిక ఇస్తారు, అంటే వాళ్ళకి అవార్డు వస్తుందని చెప్పి వాళ్ళకు ఒక లేఖ ఇస్తారు. ఆ లేఖలో గద్దర్ ఫోటో లేదు. కావాలంటే నేను మీకు చూపిస్తా. కేవలం నేను చెప్తున్నా కదా, Revanth Reddy సొంత ప్రయోజనాల కోసం Revanth Reddy డ్రామా తప్ప అంతకు మించి Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యవహారం ఏం లేదు. నేను చెప్తున్నా, బాజాబ్తా చెప్తున్నా, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఎక్కువ రోజులు ఉండేటట్టు లేడు.
ఆయన ముఖ్యమంత్రి పదవి అతి త్వరలో పోయేటటువంటి అవకాశం ఉన్నది. Revanth Reddy ఢిల్లీలో ఉన్నప్పుడు, Revanth Reddy ఢిల్లీలో ఆయన సజెషన్స్ ఢిల్లీ హైకమాండ్ తీసుకోవడానికి రెడీగా లేనప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులను భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డిని హైకమాండ్ పిలిచిర్రు. ఇమీడియట్లీ వీళ్ళు పోయిర్రు. Revanth Reddy నమ్మలే హైకమాండ్. ఇగో చూడురి, భట్టి విక్రమార్కకు గద్దరన్నకు సంబంధించినటువంటి అవార్డు ఇది, గద్దర్ అవార్డు అని చెప్పి ఫిలింకి సంబంధించిన అవార్డు. దీంట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయండి? భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దిల్ రాజు, Revanth Reddy. ఈ ఈ పత్రికలో, ఈ పేపర్లో, ఇన్విటేషన్ కార్డులో ఎవరి పేరు ఉండాలి, ఎవరి ఫోటో ఉండాలి? గద్దరన్న ఫోటో ఉండాలి. గద్దరన్నకు సంబంధించిన అవార్డు అన్నప్పుడు గద్దరన్న ఫోటో ఉండాలి. ఎవరి ఫోటో ఉన్నది? Revanth Reddy పర్ఫార్మెన్స్ ఇది. ఇంకా Revanth Reddy గురించి ఏం మాట్లాడతాం? Revanth Reddy కథ గురించి ఏం మాట్లాడతాం? ఇలాంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఇంకేం చెప్తాం? ఓ ఏమ డైలాగులు కొడుతురా, మామూలు డైలాగులు కాదు, భారీ భారీ డైలాగులు కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక కావాలంటే మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అంశం, సారీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడారు అనుకోండి రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. కానీ తుమ్మల గారు మాట్లాడినటువంటి వీడియో మళ్ళీ ప్లే చేస్తా చూడుర్రి.
Raithu Bharosa కూడా ఈ ఇత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం ఇవ్వాలని చెప్పి చెప్పొచ్చు. తప్పకుండా ఈ నెలలోనే ప్రతి రైతుకి 10,000 కోట్ల రూపాయలు సుమారు రైతు బోనస్ తోటి సహా వాళ్ళ జేబుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి.
ఏం రోజు గిదే డైలాగు, దాదాపు 2 నెలల కాంచెలు గిదే డైలాగ్ చెప్తుండు తుమ్మల నాగేశ్వరరావు గారు.
కొంత రైతు భరోసా అనేది.
తుమ్మల గారి పైన ఉన్నటువంటి మంచి పాజిటివ్ ఒపీనియన్ కూడా నెగిటివ్ అవుతున్నది. తుమ్మల గారిని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మంచి పేరు ఉంటుండే BRS లో ఉన్నప్పుడు, ఇప్పుడు Congress కి వచ్చిన మంత్రి పదవి తీసుకున్నాడు, పేరు మొత్తం డమాలైపోయింది. తుమ్మల గారిని కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. చాలా మంది జనం తుమ్మల గారిని తిడుతున్నారు, ఏం మంత్రి అసలు ఏం చెప్తున్నావు, క్లారిటీ లేదు, ఈ నెల అంటాడు, ఈ నెల రాదు, రైతు భరోసా రిలీజే కాదు, ఆయన అన్ని అబద్ధాలు చెప్తున్నారు, దొంగ మాటలు చెప్తున్నారు, తుమ్మలను కూడా తిడుతున్నారు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ హైకమాండ్ దెబ్బకు, కాంగ్రెస్ అధిష్టానం దెబ్బకు రైతు భరోసా రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. అది కూడా అధిష్టానం చాలా క్లియర్ కట్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భట్టి విక్రమార్కకు, Revanth Reddy చెప్పిరట. Bjp BRS కంటే తక్కువ సీట్లు Congress పార్టీకి గ్రామ పంచాయతీ ఎన్నికలలో వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఆ వ్యతిరేకతను పొడగొట్టుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి ఫస్ట్ రైతులకు రైతు భరోసా ఇవ్వండి, రైతు భరోసా ఇచ్చిన తర్వాతే వేరే కార్యక్రమం చేయండి అని చెప్పి అధిష్టానం చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం దెబ్బకు రైతు భరోసా విడుదల చేయడానికి కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేవలం కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్ ప్రెజర్ చేస్తుంది కాబట్టి వీళ్ళు రైతు భరోసా ఇస్తున్నారు. అది కూడా ఎన్నికల కోసం. గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, గ్రామంలో ఉన్నటువంటి జనం అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం సర్పంచ్ ఎన్నికలలో Congress కి ఓట్లు వేయాలంటే రైతు భరోసా కావాలి. ఇప్పుడు రైతు భరోసా ఇవ్వకపోతే జనాలు ఏమనుకుంటారు, ఏ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కాంచెలు ఇప్పటిదాకా రైతు బంధే వాళ్ళు లేదు, వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలని అనుకుంటారు. అదే రైతు భరోసా ఇస్తే మొన్ననే రైతు బంధు పడ్డది, కాంగ్రెస్ సూపరు, ఆయన ఓటేద్దామనేటటువంటి ఆలోచన వేసే అవకాశం ఉండొచ్చు.
ఈ ఆలోచనతోటి Congress ఇప్పుడు రైతు భరోసా రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. కాబట్టి నేనేం చెప్పను, సరే మీకు Congress పైన నమ్మకం ఉంటుందా ఉండదా అనేది మీకే తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తానికి ఈ నెల రైతు భరోసా రిలీజ్ చేయడానికి Congress ప్రభుత్వం కొంత రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. తుమ్మల నాగేశ్వరరావు గారు, సీతక్క గారు మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా చాలా క్లియర్ కట్గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేసిన, వినిపించేటటువంటి కార్యక్రమం చేసిన. కాంగ్రెస్ అధిష్టానం దెబ్బకు రైతు బంధు విడుదల కాబోతున్నది. ఇది నేను ప్రధానంగా చెప్తున్నటువంటి అప్డేట్. చూద్దాం ఏం జరగబోతుంది.